దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాం. ప్రతిదినం SHILOH CHURCH KURNOOL పక్షాన యూట్యూబ్ ద్వారా దేవుని యొక్క వాక్యమును అందించుటకు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ భాగ్యమును బట్టి, ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి ముందున్న కాలాన్ని దేవుడు మనకు దీవెనకరముగాను సంతోషకరముగాను అనేక మందికి మేలుకరముగా మనముండునట్లు మనలను మనము సిద్ధపరచుకొనవలసినటువంటి అవసరత ఎంతైనా ఉందని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేయుచు ఉన్నాను. నేటి రాజకీయ పరిస్థితులను బట్టి, నేడు సమాజము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి మనలను మనము బహు జాగ్రత్తగా చూచుకోవాలి, అలాగే సిద్ధపరచుకోవాలి. అలాగే ప్రభువుని యొక్క వాక్యము చేత మాత్రమే మనము బలపరచబడాలి. ఎందుకంటే క్రైస్తవుని యొక్క జీవితము అభివృద్ధిపై మాత్రమే ఆధారపడి లేదు. దయతో గమనించండి, క్రైస్తవుని యొక్క అభివృద్ధి ఏమిటి? ఈ లోకములో క్రైస్తవుని యొక్క అభివృద్ధి ఆస్తులు అంతస్తులు పెంచుకోవడం కాదు, లేకపోతే ఒక సుఖమైన విలాసవంతమైన జీవితాన్ని అనుభవించడం అసలే కాదు. గమనించండి, క్రైస్తవ జీవితము అంటే ముళ్ళబాట లాంటిది. ప్రతి దినం ఒక శోధన, ప్రతి దినం ఒక వేదన, ప్రతి దినం ఒక సమస్యను మనం ఎదుర్కొంటున్నప్పుడే క్రీస్తుతో మనము చక్కని సహవాసము చేయగలం. అందుకే క్రైస్తవుని యొక్క జీవితం ఎప్పుడు కూడా నిందలతో, అవమానములతో, కష్ట నష్టాలతో ముందుకు సాగుతూ ఉంటదే కానీ ఏనాడు కూడా మరి తనకు తానుగా సుఖమైన జీవితము అని ఏనాడు అనుకోడు నిజమైన క్రైస్తవుడు. దయతో గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు, మీకు లోకములో శ్రమ కలుగును అని. కనుక లోకములో మనమున్నంత కాలము మనకు శ్రమలే. అందుకనే ఈ యొక్క అభివృద్ధి GROW అనే పదంపై మనం ధ్యానించాం. మన అభివృద్ధి ఈ లోక సంబంధమైనది కాదు.
మన అభివృద్ధి పరసంబంధమైనటువంటిది. పరలోకమునకు వెళ్ళుటకు మనలను మనము అభివృద్ధి పరుచుకోవాలి. అందుకే యోహాను భక్తుడు తన పత్రికలు అంటూ ఉన్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లు కొలది, నీ ఆత్మ వర్ధిల్లు కొలది. నీవు ఏ రకముగా వర్ధిల్లుతున్నావో, ఏ రకముగా నీవు అభివృద్ధి చెందాలనుకుంటున్నావో అదొక్కసారి ఆలోచన చెయ్యాలి. ఎందుకంటే ఈరోజు చాలామంది జీవితంలో అభివృద్ధి అంటే కేవలం ఒక విలాసవంతమైన జీవితం, లేకపోతే ఒక సుఖమైనటువంటి పరిస్థితులు అని అనుకుంటూ ఉన్నారు. కానీ ఒక దైవజనునిగా, దేవుని సేవకునిగా నేను అనేక అనుభవాల గుండా వచ్చి ఉన్నాను. మా తాతగారు, మా తండ్రి గారు, నేను పరిచర్యలో మేము ఎంతగానో వాడబడుతూ ఉన్నాం. యేసు ప్రభువునందు మనము జీవిస్తున్నప్పుడు ఎల్లప్పుడూ సంతోషమే. అది పరసంబంధమైన సంతోషం, ప్రభు పరిచర్యలో దాచబడిన సంతోషం. అంతేకాని ఈ లోకపరమైనటువంటి సంతోషము కాదు సుమా. ఈ లోకములో దేవుని సేవకుడు వెర్రివాడు, ఈ లోకములో దేవుని సేవకుడు విలువలేనివాడు, ఈ లోకములో దేవుని సేవకుడు పని పాట లేనివాడు. లోకం అనుకుంటున్న మాటలు ఇవే. కానీ మా అభివృద్ధి పరసంబంధమైనది. అనేక ఆత్మలను రక్షించాలి. అనేక మందిని అగ్ని గుండములో నుండి లాగినట్లు అనేక మందిని దేవుని వైపు త్రిప్పాలి. దయతో గమనించండి, మన యొక్క అభివృద్ధి పరసంబంధమైన అభివృద్ధి. ఆ పరసంబంధమైనటువంటి అభివృద్ధి ఎక్కడుందంటే ప్రార్థనలో ఉంది, దైవ ధ్యానములో ఉంది. అలాగే మన యొక్క సమస్తమును, మన దేహమును దేవునికి అర్పించుటలో ఉంది. అలాగే ప్రభు నిమిత్తమై ఆరాధన చేయుటలో ఉంది. ఆ పరసంబంధమైన అభివృద్ధి మనము పొందుకొనుటకు రెండు విషయాలు మనము కలిగి ఉండాలి. మొదటిది, అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 26వ వచనంలో చూసినట్లయితే, అంతియొకయలో మొట్టమొదట క్రైస్తవులు అనబడిరి. ఏమనబడ్డారు? క్రైస్తవులు. జాగ్రత్త అండి, ఒక్కసారి ఆలోచన చెయ్యండి. మీరు ఈ లోకంలో ఏమని పిలువబడుతున్నారు? మీరు ఈ లోకంలో ఎలాంటి పేర్లతో, ఎలాంటి జీవితాలతో జీవిస్తున్నారు? దేవుని వాక్యం చెప్పుచున్నది, మొట్టమొదట క్రైస్తవులనబడిరి. నీ జీవితములో నీవు క్రైస్తవుడు అనబడుచున్నావా, లేక ఇంకా నీ పాత బ్రతుకుతోనే పిలువబడుతున్నావా?
క్రైస్తవులు అనబడకపోతే, క్రీస్తును ధరించకపోతే, క్రీస్తును కనబరచకపోతే, క్రీస్తును అనేక మంది నీలో చూడకపోతే, you are not a Christian. అందరూ నాలో క్రీస్తుని చూడ, ఆత్మతో నింపుము దేవా అంటున్నాడు భక్తుడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి లేచి ఇదిగో మరలా రాబోతున్నటువంటి ఆ యేసును ప్రకటించుటకై ఈ లోకములో మనము క్రైస్తవులము అని పిలుపు, క్రైస్తవులము అని గట్టిగా మనము అనేక మందికి తెలియపరచబడాలి. ఎందుకంటే నీవు క్రీస్తును ధరిస్తేనే క్రైస్తవుడవుతావు. బైబుల్ పట్టుకుంటే కావు, చర్చికి పోతే కావు, టెంపుల్కు పోతే కావు, లేకపోతే కానుకలు ఇస్తే నీవు క్రైస్తవుడవు కావు. జాగ్రత్త అండి. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక పరిస్థితులను గమనించండి. ఈ లోకములో మనం ఎదుర్కోవాలి అంటే, ఇదిగో ఆ పరలోకము చేరాలి అంటే మనము మొదటిగా క్రైస్తవులమని పిలువబడాలి. రెండవదిగా చూచినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం మనందరికీ తెలిసినటువంటి లేఖన భాగం ఇది. మరి విశ్వాసమును బట్టి నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. పెద్దలు సాక్ష్యము పొందిరి. ఈరోజు నీవు ఎలాంటి సాక్ష్యం పొందుతున్నావు? దైవజనుని దగ్గర నీకు సాక్ష్యం ఉందా? సంఘములో నీకు సాక్ష్యం ఉందా? సమాజములో నీకు సాక్ష్యం ఉందా? నీవు సాక్ష్యము కలిగి ఉంటేనే ఆ పరలోకము చేరతావు. ఇదిగో అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతి రాసినటువంటి పత్రికలు అంటున్నటువంటి ఒక చక్కని మాటను మనము చదువుకుందాం. మహా దేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షము కొరకు ఎదురు చూచుచున్న ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది, మనకు బోధించుచున్నది. అలాగే మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటమించబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
దయతో గమనించండి. మంచి పోరాటము, మంచి పోరాటము. సాక్ష్యము అంటే పోరాటము, సాక్ష్యము అంటే ప్రభు కొరకు త్యాగము, సాక్ష్యము అంటే ప్రభువును మాత్రమే హత్తుకొని ఉండడం, సాక్ష్యము అంటే ప్రభువును ప్రకటించుట, కనిన వినిన సంగతులను తెలుపుటయే సాక్ష్యము. సాక్ష్యమిచ్చెదా మన యేసు స్వామి దేవుడనుచు. ఆ దేవుడు నీ కొరకు నా కొరకు గొప్ప అద్భుత కార్యములు జరిగించి ఉన్నాడు. కనుక ఈ లోకములో నీ యొక్క నా యొక్క అభివృద్ధి ఈ లోక సంబంధమైనది కాదు, పర సంబంధమైనటువంటిది. ఈరోజు చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు, దైవజనులు ఒక అభివృద్ధిని చూస్తున్నారు. ఈ లోకపరమైన అభివృద్ధి, సుఖమైన జీవితం, విలాసవంతమైన పరిస్థితులు, చక్కని ఇల్లు, చక్కని కారు, చక్కని అబ్బా అన్నీ ఉన్నాయి. ఆయనకేమి అన్నీ ఉన్నాయి, కానీ పరలోకంలో స్థలము లేకపోతే, ఆ పరలోకము చేరకపోతే, ఆ పరలోక ప్రవేశము లేకపోతే నీకు ఎన్ని ఉన్న సున్నా అని గుర్తిస్తేనే నీ అభివృద్ధిని నీవు చూడగలుగుతావని దేవుని సేవకునిగా తెలియపరుస్తున్నాను. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఈ లోక సంబంధమైనటువంటి అభివృద్ధిపై ఆధారపడక పర సంబంధమైనటువంటి అభివృద్ధిపై మనసు పెడదాం. ఆ పర సంబంధ అభివృద్ధి పొందాలి అంటే ఈ భూ నివాస జీవితంలో ప్రార్థన అనేది ఉండాలి. మోకాళ్ళు వంగాలి, ప్రభువును ప్రార్థించాలి, ప్రభువును వేడుకోవాలి, ప్రభు యొక్క వాక్యమును ధ్యానించాలి, ప్రభు యొక్క వాక్యములో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి మర్మములను అనుభవించాలి. అలాగే మన యొక్క దేహమును సజీవయాగముగా ఆయనకు సమర్పించుకుని ఆయన ఆరాధిస్తూ ఆ ఆరాధనలో ఆయనను మాత్రమే హెచ్చిస్తూ ఘనపరుస్తూ ఆయన కొరకు మనము జీవించినప్పుడే ఆ పరలోక పట్టణమునకు వెళ్ళుటకు ఈ భూ నివాస జీవితములో మనము క్రైస్తవులము అని పిలువబడతాం. క్రైస్తవులు అని పిలువబడిన మీరు క్రీస్తును కనుబరచాలి. క్రీస్తును అనేక మందికి ప్రకటించే వారముగా ఉండాలి. అలాంటి మనము ఇదిగో విశ్వాసమును బట్టి మంచి సాక్ష్యం పొందుతాం. మంచి సాక్ష్యం. అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో చూచినట్లయితే చక్కని మాటలు మనము చూడొచ్చండి. చూడండి, మొదటి అధ్యాయము 18వ వచనంలో, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై ఈ మంచి పోరాటము పోరాడవలెనని. మంచి పోరాటం, మంచి పోరాటం. మీరు యొక్క తిమోతి రాసిన పత్రికలో, మొదటి పత్రికలో చూసినట్లయితే మంచి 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 అనే మాట ఉంటా ఉంటుంది. మంచి సాక్ష్యం, మంచి పోరాటం. మనం పోరాడినప్పుడే సాక్ష్యం పొందుతాం. కనుక అలాంటి శ్రేష్టమైన జీవితమును మనము కలిగి ప్రభువు కొరకై ముందుకు సాగిపోదాం. దేవుడు తన మాటలు మన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.